శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఆరు సోమవారం కర్కాటక రాశి ఫలితాలను చూద్దాం. మీరు ఇలాగే ప్రతిరోజు కర్కాటక రాశి వారి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక విషయంలోకి వెళ్తే నవంబర్ ఆరు సోమవారం కర్కాటక రాశి వారికి సంబంధించి ముఖ్యమైన పనులు ప్రారంభించి విజయం సాధిస్తారు. కుటుంబ విషయంలో నూతన ఆలోచనలు అమలు చేస్తారు. ఆర్థిక పరిస్థితి ఆశించిన రీతిలో ఉంటుంది. వృత్తి వ్యాపారాలలో ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. నిరుద్యోగులకు నూతన అవకాశములు అందుతాయి. ఉద్యోగుల కష్టం ఫలిస్తుంది. ఈరోజు మీకు కలిసి వచ్చే సంఖ్య మూడు. అలాగే మీకు కలిసి వచ్చే రంగు కాషాయం మరియు పసుపు. ఈరోజు మీకు తూర్పు దిశ ప్రయాణాలు అస్సలు కలిసి రావు. కాబట్టి ఆ దిశ ప్రయాణాలను వాయిదా వేసుకోవడం ఉత్తమం.